అందరికీ షలో. ప్రార్థన. సర్వోన్నతుడు తండ్రి, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నేను నేడు నిరంతర ఏకరీతి గల తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించగల మనస్సులో హృదయాలు మాకు అనుగ్రహించి మా మా హృదయాలను, మా యొక్క ఆలోచనలను బలపరుస్తూ, స్థిరపరుస్తూ, ఆయుక్తపరుస్తూ నీ యొక్క కరుణ కటాక్షము మా మీద ఉంచుతున్న విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నీ రక్త ప్రభావమున నా పాప హృదయంబును, నీ రక్త ప్రభావమున నా పాప హృదయంబును పవిత్రపరచుము యేషువా, ప్రతి పాపమును కడిగి పవిత్రపరచుము యేషువా, ప్రతి పాపమును కడిగి ప్రియయాశ్వను నిర్మించితివి, ప్రియమాన నా హృదయం ముదమారవసించునా హృదయాంతరంగమున. న్యాయాధిపతుల గ్రంథము పదమూడో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. ఈ పదమూడో అధ్యాయంలో ఇజ్రాయేలీలు ఎలోహిం వారి దృష్టికి మరలా దోషులైరి. ఆ విధంగా దోషులవ్వటం వలన ఇజ్రాయేల్ని ఫిలిష్తీయుల చేతులకి అప్పగించినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. దాను వంశస్థుడును జొర్యా పట్టణస్థుడును నైనా మనోహ అను ఒకడుండెను. అతని భార్య గొడ్రాలై ఉండెను. అయితే ఎలోహిం వారి యొక్క దూత ఆ స్త్రీకి కనబడి, నీవు గర్భవతివై పిల్లని కందువు అని మరి తెలియచేయగా, ఇంకా ఈ విధంగా గర్భవతి నీవు కావాలి అంటే వీటిని ముట్టకూడదు అని ఈ విషయాలను తెలియజేస్తూ ఉన్నది. ఏమేమి ముట్టకూడదంటండి? కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండి ద్రాక్షారసమునైనను మద్యమునైనను త్రాగకుండుము, అపవిత్రమైనది ఏదియు తినకుండుము. నీవు గర్భవతివై కుమారుని కందువు, అతని తల మీద మంగళకత్తె వేయకూడదు. ఆ బిడ్డ గర్భము పుట్టిన మొదలుకొని ఎలోహింకి నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతుల నుండి ఇజ్రాయేలును రక్షింప మొదలు పెట్టునని ఆమెతో మరి దూత సెలవిచ్చినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి కాలంలో అనేక మంది పిల్లలు లేక గొడ్రాలై ఉన్నటువంటి వారు చాలామంది ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. మద్యము తాగకూడదని, ద్రాక్షరసమైన తాగకూడదని ఎలోహిం వారు సెలవిస్తున్నారు. ఆ స్త్రీకి సెలవిచ్చినట్లు నీ యొక్క మీ యొక్క పిల్లలకు, ఆడవారికి ఇవి జ్ఞానోపదేశము చేస్తూ ఉన్నాడు. మెయిన్గా ద్రాక్షరసం ముట్టకూడదు, అపవిత్రమైనది ఏది ముట్టకూడదు. అపవిత్రమైనది పవిత్రమైనది అని తెలుసుకోవాలి మనం. బైబిల్లో ఏమున్నాయి, పవిత్రమైనవి ఏమిటి, అపవిత్రమైనవి ఏంటి అని తెలుసుకొని అపవిత్రమైన వాటిని ముట్టకూడదు. అలాగనే ద్రాక్షరసమైనను మద్యమునైనను త్రాగకూడదు. ఆ విధంగా ఉన్నప్పుడు ఎలోహిం వారు నీ యొక్క గర్భఫలాన్ని ఆశీర్వదిస్తాడు, ఫలింపచేస్తాడని ఈ కొన్ని మాటలు హషేం వారు మన వెనుకల్లో ఫలింపచేయను గాక. ఆమేన్.